నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మా న్యాయమైన కోరికలు నెరవేరే వరకు ఎలాంటి బెదిరింపులకు భయపడబోము. లక్కిరెడ్డిపల్లి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ప్రాంతీయ అధ్యక్షురాలు సుకుమారి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం ఐసిడిఎస్ కార్యాలయం దగ్గర అంగన్వాడీ టీచర్స్ ముప్పై తొమ్మిది రోజుల నుంచి సిఐటియు ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం అవలంబిస్తున్న మొండి వైఖరి పట్ల లక్కిరెడ్డిపల్లి ప్రాజెక్ట్ ప్రాంతీయ అధ్యక్షురాలు సుకుమారి మాట్లాడుతూ, ప్రభుత్వము మా న్యాయపరమైన కోరికలపై చిత్తశుద్ధి లేకుండా ప్రవర్తిస్తుందని, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మా సమస్యలను ప్రభుత్వం నెరవేర్చకుండా చేయటానికి ఆయన మాపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సబబు కాదని, ఆయన మా సమస్యలపై మాట్లాడడానికి ఏ అర్హత లేదని తెలియజేశారు. అలాగే గౌరవ వేతనము ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచాలని ఎన్నికల కన్నా ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువగా ఇస్తానని చెప్పాడని, ఆ విషయం మర్చిపోయాడని, మినీ వర్కర్స్ను మెయిన్ వర్కర్స్గా చేయాలని సుప్రీంకోర్టు గ్రావిటీ అమలు చేసినా కూడా దాన్ని అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని, అదేవిధంగా రిటైర్డ్ అయిన తర్వాత ఐదు లక్షల రూపాయల బెనిఫిట్స్ ఇవ్వాలని, పెండింగ్ బిల్స్ను కూడా ఇవ్వాలని, రెండు వేల పదిహేడు నుంచి టీఏ బిల్లులు, కూరగాయల బిల్లులు, ఇంటి అద్దె బిల్లులు రాలేదని తెలియజేశారు. ఇవ్వాల్సిన బిల్లులు అన్నీ పెండింగ్ పెట్టేస్తే ఏ విధంగా అంగన్వాడీ సెంటర్లను నడపాలని ఆవేదన వ్యక్తం చేశారు. మా డిమాండ్స్ నెరవేరకపోతే ఇలాగే నిరవధిక సమ్మెను కొనసాగిస్తామని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో లక్కిరెడ్డిపల్లి ఐసిడిఎస్ ప్రాజెక్టు ప్రాంతీయ అధ్యక్షురాలు సుకుమారి, అంగన్వాడీ టీచర్స్ పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, రిపోర్టర్. మరి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం ఐసిడిఎస్ ఆఫీస్ దగ్గర ఎన్ని రోజులు మేడం ఈ రోజుకు? ఈ రోజుకు ముప్పై తొమ్మిది రోజుల నుంచి అంగన్వాడీ టీచర్స్ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఈ వీరి యొక్క సమస్యలపైన ప్రభుత్వము ఏమైనా ప్రభుత్వం నుంచి ఏదైనా స్పందన వచ్చిందా మరి ఏమనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
మరి ప్రభుత్వం నుంచి ఏదైనా ఒక స్పందన అనేది ఏమైనా వచ్చిందంటారా మేడం?
రాలేదు సార్, రాలేదు.
మరి మీ యొక్క డిమాండ్స్ ఏంటి అనేది తెలియజేయండి మేడం.
మా యొక్క డిమాండ్ ఏమంటే, ప్రధానమైన డిమాండ్ మా జీతం పెంచాలనే సార్. గత ముప్పై తొమ్మిది రోజుల నుంచి మేము సమ్మెను కొనసాగిస్తున్నాము. మరి ముఖ్యంగా A P Anganwadi workers and helpers union C I T U అనుబంధము లక్కిరెడ్డిపల్లి ఐసిడిఎస్ ప్రాజెక్టు. నా పేరు సుకుమారి, నేను ప్రాజెక్ట్ అధ్యక్షురాలిని. గత ముప్పై తొమ్మిది రోజుల నుంచి మేము సమ్మె మా ప్రాజెక్ట్ నందు మేము నిర్వహిస్తున్నాము. ప్రభుత్వం ఎంత మాత్రం మా పైన చిత్తశుద్ధి లేకుండా ప్రవర్తిస్తుంది. మా ప్రధానమైన డిమాండ్ డిమాండ్ అయినటువంటి మా జీతాలను పెంచకుండా మిగతావన్నీ పెంచుతామని చెప్తున్నారు. కానీ అవన్నీ వేరు. మేము మొదటగా మేము చెప్పింది ఇది, ఇది నెరవేర్చకుండా మేమేమో చేస్తామంటారు. దాంట్లో కూడా పదకొండు డిమాండ్లలో పది నెరవేర్చుతామంటాడు. పదిలో కూడా మాకేమైనా గ్రాట్యుటీ అమలు చేస్తున్నాడా? మినీ వాళ్ళు ఏమైనా మెయిన్ చేస్తున్నాడా? అవన్నీ ఏం చేయలే. చేయకపోయినా జీవోలు ఇవ్వకపోయినా కానీ మేం చేస్తాం ఏం చేస్తున్నాడని ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఇటు
మేడం ఒక విషయము, మరి ప్రతిపక్షాల కుట్ర ఇది, ప్రతిపక్షాల ప్రోత్సాహంతో వాళ్ళు చేస్తున్నారు అని అంటున్నారు, మీరేమంటారు?
దాంట్లో ఎంత మాత్రం నిజం లేదు. కానీ కేవలం మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మా జీతం పెంచకుండా చేయడానికి కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ ఈ వాదన తెరపైకి తెస్తున్నాడు. నిన్న కూడా ఇదే వాదన తెరపైకి తెచ్చి మీకు జీతాలు పెంచము, ఇదే లాస్ట్ ఫైనల్ మీకు వార్నింగ్ అని మాకు సెలవు చెప్తున్నాడు. నీకు ఏం అధికారం ఉందనేసి మమ్మల్ని నువ్వు మా పైన నువ్వు అజమాయిషి చలాయిస్తాను. నువ్వు కేవలం ప్రభుత్వ సలహాదారునివే. నువ్వు మా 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 డిపార్ట్మెంట్ మినిస్టరు కాదు, మా డిపార్ట్మెంట్ కమిషనరు కాదు, ప్రిన్సిపల్ సెక్రటరీ కాదు. నీకు ఏం అధికారం ఉందని వచ్చి స్టేజ్ మీదకి వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు? ఈ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మా డిపార్ట్మెంట్ మినిస్టర్ లేడా? దీన్ని బట్టి చూస్తేనే ప్రభుత్వం ఎంత మాత్రం నడుస్తుందో మాకు అర్థమవుతుంది సార్. ఇది
మరి మీ యొక్క మీరు ఏం చేయాలనుకుంటున్నారు మేడం?
మేము మా రాష్ట్ర కమి మా రాష్ట్ర కమిటీ ఏం నిర్ణయిస్తే
వీళ్ళ దీని మీద సానుకూలంగా అనుకూలించకపోతే ప్రభుత్వం మీరు
సానుకూలంగా అనుకూలంగా నిన్న ఈ రోజు కూడా మాకేం చెప్తున్నారు, మాకు వచ్చే మెసేజ్ ప్రకారము మా ఉద్యోగాలు తొలగించేదానికి లాస్ట్ వార్నింగ్ ఇస్తానంటున్నాడు. ఉద్యోగాలు తొలగించినా మేమైతే ఈ సమ్మెను నిర్వర్తిస్తాము, కొనసాగిస్తాము.
కొనసాగిస్తాం.
ఆయన ఏమంటాడు, ఇది బెదిరించేదానికి మమ్మల్ని బెదిరిస్తావో లాస్ట్ ఉద్యోగం పీకేస్తావో, కానీ మేము బెదరము అదరము సార్ ఈ విషయంలో.
కొత్త వాళ్ళని ఏమైనా అపాయింట్మెంట్ ఏమైనా చేసుకుంటారా మీరు?
ఒకవేళ చేస్తాము నోటిఫికేషన్ ఇచ్చినారంటే, ఇక్కడ బాపట్లలో కూడా నోటిఫికేషన్ ఇచ్చినారంట. కానీ లక్ష ముప్పై రెండు వేల మంది నువ్వు ఏ రకంగా పిలుస్తావు? మేమేమైనా ప్రభుత్వ ఉద్యోగులమా? మా మీద ఎస్మాన్ ప్రయోగించడం ఉద్యోగాలు పిలుస్తా ఉండడంలో. కాబట్టి దీన్ని మేమైతే సిఐటి ప్రకారంగా మేము ఒప్పుకోం సార్. ఇది అది చెల్లుబాటు కూడా కాదు, ఖండిస్తున్నాం సార్. ఇది
మరి మీరు ఎందుకు తీసుకున్నారు మేడం? సంతకాలు పెట్టి ఎందుకు తీసుకున్నారు?
మేము తీసుకోలేదు సార్. మాకు ఎస్మా జీవో టూ పైన షోకాజులు ఇచ్చినారు. మాకు షోకాజులు ఇచ్చింటే మేము తీసుకోలేదు. కానీ మా సెంటర్లకు మా ఇండ్లకు వచ్చి నోటీసులు ఎత్తికిచ్చినారు, అతికిచ్చినారు.
అతికించారు కదా
దానికి.
దానికి మేము సంజాయిషి లెటర్ మా రాష్ట్ర కమిటీ వాళ్ళు ఏం చేస్తారంటే మనం సంజాయిషులు ఇవ్వాలనేసి నేను మేము సంజాయిషి లెటర్స్ ఇచ్చినాం.
చీడుపు వచ్చిన దగ్గర అంటే మీరు రాజీ అవ్వడం లేదు.
అవును సార్, ఇచ్చినాం.